నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తున్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంట రోడ్ శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. ఇట్లు CMD news మిత్ర బృందం.
ఇప్పుడు మనం తుమ్మలపెంట సెంటర్లోని శిలాఫలకం వద్ద రేపు ఏదైతే ఎక్కడైతే శంకుస్థాపన చేస్తున్నారో అక్కడ ఆ శిలాఫలకం వద్ద ఉన్నాము. ఇప్పుడు చూస్తే ఇక్కడ రేపటికి ఏర్పాట్లు మొత్తం ముమ్మరం చేస్తున్నారు. ఇక్కడ అంటే వర్షం కారణంగా ఇక్కడ రోడ్డు చిందరవందర కావడంతో అక్కడ నుంచి మొత్తం తీసుకొచ్చి లారీలో గ్రావెల్ తీసుకొచ్చేసి అదంతా ఇక్కడ వేసి ఇక్కడ చదును చేస్తున్నారు. రేపటికి పూర్తి ఏర్పాట్లు అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. రేపు ఉదయం 7 గంటల్లో కావల్లో పాదయాత్రగా బయలుదేరిన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రేపు సభా ప్రాంగణానికి అంటే శంకుస్థాపన ప్రాంగణానికి వచ్చేసరికి సుమారు 10, 10:30 గంటలకు ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంది. దాదాపు 5,000 మందితో ఈ పాదయాత్ర చేయనున్నట్టు ఆయన ఉన్నారు. రేపు ఉదయం 7 గంటలకి కావల్లో పాదయాత్ర స్టార్ట్ కానుంది. ఆ పాదయాత్ర ఎంత వర్షమైనా కూడా ఈ పాదయాత్ర కొనసాగిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే ఇక్కడ మనతో తెలియజేసి తుమ్మలపెంట సెంటర్ లో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడైతే కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. వారిని అడిగి వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత కొన్ని రోజులుగా మీరు రోడ్డు బాగలేక చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు రేపు ఉదయం ఈ రోడ్డుకి శంకుస్థాపన చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎవరు వచ్చినా సరే దీన్ని పట్టించుకున్న పరిస్థితులే లేదు. అనేకమైన సంఘటనలు జరిగినాయి. ఎన్నిసార్లు అధికారుల దగ్గరికి వెళ్ళినా, అధికారంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళినా మాకు ఎటువంటి ఇది లేదు. ఈరోజు సార్ వచ్చాడు, మా కల నెరవేరబోతుంది. మాకు చాలా ఆనందంగా ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ రోడ్డులో ఇబ్బంది పడుతున్నారు?
40 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడతా ఉన్నాం. 40 సంవత్సరాల నుంచి సక్రమైన రోడ్డు లేదు మాకు. 40 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడతానే ఉన్నాం. ఇప్పుడు ఈ రోడ్డు వల్ల మాకు చాలా అవకాశాలు వస్తాయి, ఆనందంగా కూడా ఉంది.
గతంలో ఇక్కడ సింగిల్ రోడ్డు ఉన్నది. ఇప్పుడు కావలి ఎమ్మెల్యేగా గెలిచిన కావ్య కృష్ణారెడ్డి గారు రేపు దీనికి డబుల్ వే రోడ్డు వేస్తున్నారు. దీనిపై ఏమంటారు?
ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాం, చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాం.
చెప్పండి, ఇక్కడ కొన్ని రోజులుగా మీరు రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, ఈ రోజు రేపు శంకుస్థాపన చేసి ఇక్కడ రోడ్డు వేస్తున్నారు, ఎలా ఉంది మీకు?
బ్రహ్మాండంగా సార్, మాకు బ్రహ్మాండంగా ఆనందంగా ఉంది, సూపర్.
గతంలో ఉన్న నాయకులకి ఈ రోడ్డు గురించి చెప్పలేదా మీరు?
చెప్పాం సార్, వాళ్ళు మా పట్టించుకోలేదు. చెప్పాము, వాళ్ళు పట్టించుకోలే. మనం ఏం చేద్దాం, ఈ సార్ వస్తాడు, ఆ సార్ పుణ్యమా మాకు రోడ్డు పడిపోతుంది, సంతోషం. కనీసం ఆటో ఎక్కాలంటే నీళ్లు పోసుకుని మనిషి ఆటో ఎక్కాలంటే మధ్యలోనే పైసలు ఇచ్చే సమస్య వచ్చింది. ఇప్పుడు అట్ట కాకుండా మాకు బాగా తృప్తిగా ఉంది, బ్రహ్మాండంగా సార్.
కావలి నుంచి కానీ మీరు తుమ్మలపేట నుంచి కూడా కావలి వెళ్ళాలన్నా సుమారు ఈ రోడ్లో గంట పైన పడుతుంది. అదే ఈ రోడ్డు వేస్తే 10-15 నిమిషాలు ఇక్కడికి రావచ్చు.
15 నిమిషాల లోపల ఏదైనా.
ఇబ్బంది అయితే వెళ్ళిపోతాం.
ఇక్కడ తుమ్మలపెంటలో చూస్తే జనాలు వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఒక పండగ వాతావరణం లాగా ఇక్కడ కనిపిస్తా ఉంది. రేపు వాళ్ళకి ఒక పండగ వచ్చినట్టు ఉంది. రేపు మీకు కొత్త రోడ్డు శంకుస్థాపన చేస్తున్నారు, ఎలా ఉంది మీకు?
బాగుంది, బంగారంగా ఉంది. మేము కూడా నడిచేస్తాము అతనితోటి, మన ఎమ్మెల్యేతోటి నడిచేస్తాం మేము కూడా.
ఎంతమంది పాల్గొంటున్నారు? మీరు ఎంతమంది?
మేము ఒక 50 మంది దాకా వస్తాము మా ఊళ్ళో. మా ఇన్ఛార్జ్ మా రామకృష్ణ నెంబర్ 1, మా తమ్ముడు అతను.
ఈ ప్రాంతంలో ఎక్కువ మత్స్యకారులు ఉంటారు. మత్స్యకారులు చేపలు పట్టుకోవాలన్నా, చేపలు బయట ప్రాంతాలకు తీసుకెళ్లాలన్నా రహదారి బాగుండాలి. కానీ ఇక్కడ తీసుకెళ్లే పరిస్థితి రహదారి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఈ రోజు రేపు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కొత్త రోడ్డు చేస్తున్నారు. మీకు ఎలా ఉంది?
బాగానే ఉంది. ఎమ్మెల్యే గారు కూడా ఫస్ట్ గత ఆయనకి పదవి ఎమ్మెల్యే పదవి ఇచ్చిన కాడి నుంచి, గెలిచిన కాడి నుంచి ముందు రోడ్డు ముందు తుమ్మలపెంట రోడ్డు వేసిన తర్వాత నేను ఏ పనైనా చేస్తున్నాను.
ఎస్.
దాని ప్రకారం రేపు 1వ తేదీ 3000 4000 మంది తోటి పాదయాత్ర చేసుకుంటూ రోడ్డు రేపు శంకుస్థాపన చేయబోతున్నాడు. ఇబ్బంది లేదు. గత 10 సంవత్సరాల నుంచి అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో చేసిన రోడ్డు ఇది. గత 10 సంవత్సరాల ముందు రోడ్డు కూడా సెలక్షన్ అయింది. దాన్ని కూడా ఎమ్మెల్యే గారు దాన్ని రోడ్డు వేయలేదు. ఈరోజు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు దాన్ని పెట్టి పలానా చెప్పిన ప్రకారం రోడ్డు వేస్తున్నాడు, వేస్తాడు, వేపిస్తాడు, ప్రజలకు న్యాయం చేస్తున్నాడు. దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. గత 10 సంవత్సరాల నుంచి ఎంత ఇబ్బంది పడ్డామో ఈ 4 నెలల్లో దాన్ని ప్రజలకి అంత ఇబ్బంది లేకుండా చేస్తాడు.
అలాగే ఇక్కడ మనం రేపు ఎక్కడైతే శంకుస్థాపన చేస్తారో ఆ శిలాఫలకం ఉంది. ఏర్పాట్లు మొత్తం కంప్లీట్ అయినాయి. రేపు ఇదే ప్రదేశంలో రేపు ఉదయం 10:30 నుంచి 11 లోపు ఇక్కడ సుమారు ఇక్కడ స్థానిక మహిళలు 40-50 మంది చేత వారి చేతే శంకుస్థాపన చేసే విధంగా ఇక్కడ ఏర్పాట్లు మొత్తం పూర్తయి ఉన్నాయి. ఎన్నో రోజుల తర్వాత తమ గ్రామానికి రోడ్డు వేస్తుండటంతో ఇక్కడ మాకు పండగ వాతావరణంలో ఉంది. ఫ్యూచర్ లో మాకు ఇక్కడ వ్యాపారం చేసుకోవటానికి కూడా వాహనాలు రావటానికి పోవటానికి కూడా చాలా ఆనందంగా ఉందని చెప్పేసి, అలాగే ఎవరైతే రోడ్డు వేపిస్తున్నారో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి స్థానిక ప్రజలు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్ తో మధు, CMD news, Tummalapenta నుండి.
నాడు వినాశనం, నేడు అభివృద్ధి, నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తున్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంట రోడ్ శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. ఇట్లు CMD news మిత్ర బృందం.